వినోద్.
ఏంటంటే ఇప్పుడు మీకు 3,000 మీకు తీసేస్తుంది.
మీరు పోయేలోపు
సార్ మాది
కొంచెం
సార్ మాది.
కొంచెం.
అదేవిధంగా బదిలీపై వెళ్ళినటువంటి చంద్రశేఖరరావు గారికి, ఎంపీఓ గారికి ముఖ్య.
సార్, నేను 2005లో, ఆ తర్వాత మన గుమ్మడిదల మండలం నూతనంగా ఏర్పడ్డది.
డ్యూటీలు చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి మాజీ సర్పంచ్ గారు ఉన్నారు.
వారు ఇక్కడ ఉండి కూడా సార్ కట్టించడం అనేది ఏంటంటే ఒక అధికారి మండల అధికారిగా ఉండి
జెడ్పీటీసీ సార్ గారికి, మేడం గారికి అండ్ ఆఫ్ the dais ఉన్న నాతోటి.
పై అధికారులు మనకి రివ్యూ మీటింగ్స్ ఉంటుండే, ఎన్నో రివ్యూ మీటింగ్స్ చాలా.
చేసుకుంటూ అటు కలెక్టర్తో మాట రాకుండా మరి ఇక్కడ సకాలంలో పనులు పూర్తి చేయించినటువంటి ఘనత మన ఎండిఓ చంద్రశేఖర్ గారిదే. మరి ఎవరిని నొప్పించకుండా పనులు చేసుకుంటూ పోయినరు. ఇప్పుడు మీ అందరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పారు, నవ్వుతూ పని చేస్తుండే, అందరిలో కలిసిపోతుండే, మాతో కూడా అట్లనే మరి అందరూ వాస్తవం చెప్పాలంటే అందరూ మాట్లాడిరు. ప్రతి ఉద్యోగ జీవితంలో కూడా ట్రాన్స్ఫర్లు, రిటైర్మెంట్ అనేది సాధారణ విషయం. బదిలీపై వెళ్ళిన ఎండిఓ గారు, కొత్తగా వచ్చిన ఎండిఓ ఉమాదేవి గారు, ఎంపీఓ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, సెక్రటరీ. మరి ఇప్పుడు మన బిల్డింగ్ పూర్తయింది, ఆయన ట్రాన్స్ఫర్ అయింది. కొన్ని 2-4 రోజులు ఉంటే బాగుండు అనిపించింది. కష్టపడ్డాం కదా, కొంచెం బాధ అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ కూడా ఇలాగే మంచి పేరు తెచ్చుకోవాలని ఎండిఓ గారికి ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కొత్తగా వచ్చిన ఎండిఓ ఉమాదేవి గారికి మండలం స్వాగతం పలుకుతుంది. మరి ప్రజలకు సేవ చేసే అదృష్టం అందరికీ దక్కదు మేడం, అది మీకు దక్కింది. మరి ఇక్కడ మీ విధి నిర్వహణలో మరి మీ మన ఈ ఇక్కడ గ్రామాల ప్రజల మన్ననలను అభిమానం సొంతం చేసుకోవాలని ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఎవరిని నొప్పించకుండా డైనమిక్ లేడీ అని పేరు తెచ్చుకోవాలని యాజ్ ఏ ఉమెన్ మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సహకారం కూడా మీకు ఎప్పుడు ఉంటుంది. మీరు చాలా సీనియర్గా ఉన్నారు, ఎక్స్పీరియన్స్తో ఉన్నారు. మరి ఇక్కడ మీ జీవితాంతం పేరు మిగిలిపోయేలా, పేరు మీరు గుర్తు చేసుకునేలాగా మీరు ఇక్కడ పనిచేయాలని, అదేవిధంగా మరి ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే గుమ్మడిదల మండలం అది కొత్త మండలము. అది నేను ఒక గర్వంగా ఒక విషయం చెప్తాను, ఎప్పుడు చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ మండలంలో మన ఉమెన్ మొబిలిటీ అనేది ఎక్కువగా ఉంది. అంటే యాజ్ ఏ డామినేటింగ్ ప్రజెన్స్లో నేను కానీ, మీరు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఇక్కడ పంచాయతీ సెక్రటరీలు ఇంతమంది మనమే కొంచెం గర్వంగా కూడా ఉంది. మరి తెలియజేసుకుంటూ మరి మన ఎండిఓ గారు వారికి మన మండలం తరఫున వీడ్కోలు పలుకుతున్నాం. మరి అప్పుడప్పుడు వస్తుండండి సార్. ఇది గుమ్మడిదల అనేది మీకు చిరస్థాయిగా మిగిలిపోయేది, మిమ్మల్ని ఎప్పుడూ గౌరవంగా చూసేటటువంటి మండలము. మీరు ఆ పేరును మిగుల్చుకున్నారు. మీరు ఎప్పుడు వచ్చినా మిమ్మల్ని గౌరవిస్తుంది గుమ్మడిదల మండలం అని తెలియజేస్తూ, మరి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ మీరు ఇదే మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, మరి మాకు చేసిన పనికి మా దగ్గర మీరు మిగుల్చుకున్న పేరుకు we all are appreciating you sir, and all the best to you for your future. Thank you. మీరు కొంచెం బాధపడుతున్నట్టున్నారు, ఇది సాధారణమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళిరు ఒకటి, మీరు ఇక్కడ పెంచుకున్న అనుబంధం కూడా అట్లనే ఉంది. సో ఇది మీకు తప్పదు, మాకు కూడా చాలా బాధగానే అనిపిస్తుంది. మరి ఇప్పుడు మన మండలం ఇంత కష్టపడ్డాము, ఆ రోజు మళ్ళీ కలుద్దామని మీకు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు వచ్చినందుకు ధన్యవాదాలు.
మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మన అన్నగారు. మరి ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక మిత్రునిలాగా, ఒక పాట ఉన్న చూడు, నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అని. మరి చంద్రశేఖర్ ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, ఏ మాట చెప్పినా నవ్వుతూనే ఉంటాడు. మరి అటువంటి వ్యక్తి నిజంగా మన మధ్యలో పనిచేయడం మనం అదృష్టంగా భావించాలి. ప్రజాప్రతినిధులు మనం ఉన్నాం, ఏ ఆఫీసర్ వచ్చినా మన వాళ్ళతో మనము కలుపుకొని పోయి ఆఫీసర్లందరినీ కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మన మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్ను కూడా మన కుటుంబ సభ్యుల్లాగా మన కడుపులో పెట్టి చూసుకున్నాం ఇప్పటిదాకా. ఎవ్వరు ఎన్ని మాటలు చెప్పాలని అధికారుల దగ్గరకు వచ్చినా ఏ అధికారి కూడా ఒక మాట అననీయలేము మనమైతే ఇప్పటి వరకు. మరి అటువంటి అధికారులు మన మధ్యలో మంచి మన్ననలు పొందిపోతున్నటువంటి అన్నగారికి, అలాగే నూతనంగా వచ్చిన ఎంపీడీఓ గారు కూడా మనందరినీ కలుపుకొని పోయి మన ఆ మేడం కూడా మా అందరి మన్ననలు పొంది మా మండలానికి మంచి డెవలప్మెంట్ చేసే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మేము అడిగినాము, మాకు కావాల్సిన ఎంపీడీఓని ఇస్తేనేమో ఇయ్యి, లేదంటే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేనైతే నాకు మండలానికి రాను అనేసరికి వెంబడే పాపం మళ్ళా ఎవరినైతే ముందు అలర్ట్ చేసిందో వాళ్ళని తీసేసి.
గ్రామ పంచాయతీలో మేము ఎవరూ లేకున్నా కంటిన్యూస్గా 24 అవర్స్ వాచింగ్ చేసేది పంచాయతీ కార్యదర్శి. రాత్రి 12 గంటల ఫోన్ వచ్చినా వాళ్ళ సమాధానం చెప్పాల్సిందే, ఆన్లైన్లో పెట్టాల్సిందే. తెల్లారి వచ్చినా వాళ్ళే సమాధానం చెప్పాలి, మధ్యాహ్నం వచ్చినా వాళ్ళే చెప్పాలి, పొద్దున వచ్చినా వాళ్ళే చెప్పాలి. 100% పంచాయతీ కార్యదర్శుల మీదనే ఆధారపడి గ్రామ పంచాయతీ పాలన. మేము ఎవరు టైం లేకున్నా మీరు మాత్రం ఉండాలి. ఇది తెలంగాణ గవర్నమెంట్ కూడా గుర్తించింది. మన కార్యదర్శులు గ్రామాలలో ఉంటేనే పాలన సవ్యంగా జరుగుతుంది, లేకుంటే అసలు ప్రభుత్వానికి సమాచారమే అందదు. ప్రభుత్వానికి సమాచారం అందాలి, ఒక డిసిషన్ తీసుకోవాలి అంటే గ్రామ పరిపాలన నుండే, గ్రామం నుండి పంచాయతీ కార్యదర్శులు మాకు అందిస్తారు, మేము కలెక్టర్ అందిస్తాము, కలెక్టర్ గవర్నమెంట్ అందిస్తారు, గవర్నమెంట్ నుంచి డిసిషన్ ఫైనల్ అవుతుంది. ఈ యంత్రాంగంలో గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీ మెంబర్లు మనల్ని పుషప్ చేసి వాళ్ళ సహాయంతో మనము, మన సహాయంతో వాళ్ళు గ్రామానికి అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మోరల్ సపోర్ట్గా వ్యవహరిస్తున్న ఎంపీపీ మేడం గారికి, జడ్పీటీసీ అన్న కుమార్ గౌడ్ గారికి, ఇదంతా వ్యవస్థ పునాది నుంచి చేసుకున్న తర్వాత ఆ డైరెక్షన్ ఎటు పోవాలి, ఎమ్మెల్యే దగ్గర పోవాలన్నా, ఎంపీ దగ్గర పోవాలన్నా, ఎక్కడ పంపించాలి, ఈ డైరెక్షన్ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో మనం తీసుకెళ్ళి చూపించడం వ్యవస్థ నడుస్తుంది. ఈ క్రమంలో బదిలీ అనేది సహజం. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నప్పుడు పంచాయత్ సెక్రటరీ నుంచి కలెక్టర్ వరకు బదిలీ అనేది సహజం. కొందరికి కాన్స్టిట్యూన్సీ చేంజ్ చేస్తారు, కొందరికి జిల్లా చేంజ్ చేస్తారు, కొందరికి పార్లమెంట్ చేంజ్ చేశారు. మాకైతే పార్లమెంటే చేంజ్ చేశారు, పార్లమెంటే చేంజ్ చేశారు. నాకు అడుగడుగున మోరల్ సపోర్ట్ ఇచ్చిన పెద్ద మనుషులు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, గ్రామంలో నేను కొత్తగా వచ్చినప్పుడు ఈ గ్రామంలో ఈ మండలంలో ఉపాధి హామీ అనేది లేదు, ఉపాధి హామీ అనేది లేదు, అది జిల్లాల వరకు పరిమితమైంది. నేను వచ్చిన తర్వాత యాజ్ ఏ ఎంపీడీఓగా ఉపాధి హామీని కూడా కంటిన్యూ చేస్తేనే కుమారన్నతోని సర్పంచ్తోని ప్రతిసారి మీటింగ్లో మాట్లాడడం, గ్రామానికి వెళ్ళి మాట్లాడడం, సభలో, గ్రామ సభలో, మండల సభలో మాట్లాడడం. మనకు ఉపాధి హామీ కావాలి. ఉపాధి హామీ లేకపోతే సీసీ రోడ్లు రావు.
వైకుంఠ ధామాలు రావు, డంపయార్డులు రావు. మరి కావాలి, మరి ఏం చేద్దాం?
చేస్తా మళ్ళా ఫోన్ చేస్తా.
ఏం చేద్దామంటే మరి వేసికలు రావాలి, లేబర్ రావాలి. ఇక్కడ ఉన్నది లేబర్ ఓన్లీ కానుకుంటా, నల్లవల్లి, గుమ్మడిదల, మిగతా జీపీలు ఎట్లా? ప్రతి విలేజ్లో గ్రామ సభ పెట్టాలి. నెలకు 2 సార్లు, నెలకు 2 సార్లు గ్రామ సభలు పెట్టి కొంత మేరకు కుట్టి కంటే మెల్ల ఏమన్నట్టు కొంత మేరకు ఉపాధి హామీని కంటిన్యూ చేసినాం. కానుకుంట విలేజ్లో అనంతారం విలేజ్ ఈ వేసీకర్లు ఇండస్ట్రీకి వెళ్ళేది. మనకు ఉదయం పూటనే ఉపాధి హామీ నడిచేది. మరి ఉదయమే వాళ్ళు ఇండస్ట్రీకి వెళ్ళేది అన్నప్పుడు నేనేం చేసిన, ఇండస్ట్రీ ఎండీతో హెచ్ఆర్తో వాళ్ళతో మాట్లాడి సార్ మధ్యాహ్నం సెకండ్ షిఫ్ట్కి వచ్చేవాళ్ళు పొద్దున ఒక గంట లేట్ వచ్చినా సరే తీసుకోండి, యాక్సెప్ట్ చేయండి. వాళ్ళు పొద్దున 7 గంటలకు సెంట్రల్ గవర్నమెంట్ది ఎన్ఆర్జీ స్కీమ్ ఉంటుంది, దాంట్లో పనిచేస్తారు. వాళ్ళు పనిచేసి 12 గంటల వరకు పనిచేస్తారు. తర్వాత వాళ్ళు వచ్చినా యాక్సెప్ట్ చేయండి అంటే సరే అన్నారు వాళ్ళు. ఆ రకంగా లేబర్లను మొబిలైజ్ చేసినాం. చేసుకుంటూ మన లేబర్ పేమెంట్ జరిగితేనే 60-40 రేషియోలో సీసీ రోడ్లు వస్తాయి. లేబర్ పేమెంట్ జరగకపోతే 60-40 రేషియోలో మనకు సీసీ రోడ్లు రావు. మన సీసీ రోడ్డు రావడానికి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు స్పెషల్గా మన దగ్గర 40%లో అంత అమౌంట్ రాకుండా సార్ కొట్లాడి ఫిర్బి వచ్చినాయి మనకు. అప్పుడు వచ్చినాయి, తర్వాత నిన్న కూడా వచ్చినాయి. ప్రస్తుత అంటే మనము కొంతమేరకు 60-40 రేషియోలో కాకుండా కనీసం 30-40 రేషియోలో ఉన్నా మనకు సీసీ రోడ్లు వచ్చినాయి, అది సంతోషం. ఇదే ఎన్ఆర్ఈజిఎస్ను ఇట్లాగే కంటిన్యూ అయితే అన్ని జీపీలలో సీసీ రోడ్లు వస్తాయి. కాబట్టి ఇదే టెంపో మెయింటైన్ చేసుకుంటూ ఇక పెద్ద మనుషులు ఉన్నారు, అన్నారం, గుంతపల్లి, గుమ్మడిదల, పీపీవి ల్యాండ్స్ గుమ్మడిదల మనకు 10 ఎకరాలు ఇచ్చింది ఎంఆర్ఓ గారు. 10 ఎకరాలు కాపాడుకోవాలంటే ఏం చేయాలి? సర్పంచ్ గారు అంటారు ఆ భూమే పనికిరాదు, ఆ గుట్టనే పనికిరాదు, దాంట్లో ఒక్క చెట్టు పెరగదు. మనకు కావాల్సిన చెట్టు కాదు, మనకు కావాల్సిన భూమి అక్కడ. కలెక్టర్ గారు అంటారు అది తీసుకో, చెట్టు పెరగని పెరగకపోని నువ్వు మాత్రం ప్లాంట్ చేయి. సర్పంచ్ గారు వద్దంటారు, అంటే పెరగదంటారు. అక్కడ మా నెత్తి మీద కత్తి పెడితే నేను ఈడ కత్తి పెట్టాను. అప్పుడు భిక్షపతి సార్ ఉండే, తర్వాత సుజాత మేడం వచ్చింది. ఎంబడి పడి ఎంబడి పడి మొత్తం ల్యాండ్ మన మండలికి ఏర్పాటు చేసినాం. ఇక ఆ ల్యాండ్లో ఎవరు రారు ఇక్కడ కబ్జాకు. బహుశా ఇది భవిష్యత్తులో గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ కావచ్చు. అది కాబట్టి నాకు మోరల్ సపోర్ట్గా ఇచ్చిన ప్రతి పెద్ద మనుషులకు, మన భాస్కరన్నకు, నరసింహ సార్కు, మా పంచాయతీ కార్యదర్శులు శ్రీనివాస్, నల్లవల్లి సీను, బొంతపల్లి సీను, గుమ్మడిదల రాంబాబు, ప్రతి మనిషిలో ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క కళ ఉంటుంది.
నేను లేను, నేను వస్తాను ఆఫీస్కి. మీ నెంబర్ ఇదేనా? బిల్ కలెక్టరా మీరు? నేను వచ్చినప్పుడు ఫోన్ చేసి కట్టుకుంటాను. పెట్టండి
ఆ కళను గుర్తించి మనం పని తీసుకుంటాం.
పెట్టండి పెట్టండి.
ప్రతి మనిషి ఒక కళ ఉంటుంది. ఏ మనిషి ఏ కళలో ప్రావీణ్యుడు అదే రకంగా ప్రావీణ్యం తీసుకొని పని తీసుకుంటాం. ఈజీఎస్ కానీ గ్రామ పంచాయతీ ఏదైనా సరే. కాబట్టి మనం కూడా, మీరు కూడా నాకు సపోర్ట్ చేసినట్టు ప్రస్తుత ఎంపీడీ మేడం కూడా సపోర్ట్ చేసుకుంటూ పనులు పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడే కంటిన్యూ చేసుకుంటూ మంచి పేరు చేసుకుంటారు మనం చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.